ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 5వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం విజయం అనుగ్రహించే దేవుడు, విజయం అనుగ్రహించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 21 అధ్యాయం 31 వచనం. యుద్ధమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దు, గాని రక్షణ యెహోవాధీనము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారు, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారు? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డారు, యేసు ప్రభు రక్తంలో కడగబడి ఆయన మార్గంలో ఆయన ఆజ్ఞలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో నడుచుకునే వారికి దేవుడు తప్పకుండా విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, జ్ఞానం మరియు దేవుని ఆజ్ఞను పాటించడం మధ్య ఆ సంబంధం గురించి కూడా ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుడు మనకు విజయాలు ఇస్తూ ఉంటాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ విజయం సాధించిన అనేక మంది భక్తులను మనం చూస్తున్నాం. సర్ ఐజక్ న్యూటన్ గారి గురించి మీకు తెలిసి ఉండవచ్చును. ఈ వ్యక్తి జీవితంలో ఎంతో ఆసక్తి గల విషయం ఒకటి ఉంది. అతను తన చిన్న వయసులోని తండ్రిని కోల్పోయాడు. అతని తల్లి అతని వయసు అయిన తన తల్లి వద్ద విడిచి వెళ్ళిపోయింది. అతని అమ్మమ్మ ఎల్లప్పుడూ, నా ప్రియ ఐజక్, నేను నీకేమి చేయలేను, నేను చాలా పేద్దాను, కానీ నేను నీకు ఒక విషయం నేర్పించదను. నీవు విజయం సాధించాలంటే అనుదినము దేవుని ప్రార్థించు, నీవు చేయి కార్యములు విజయమును అనుగ్రహించమని అడగవలని చెప్పింది. ఆమె ఎల్లప్పుడూ ఈ విషయమును జ్ఞాపకం ఉంచుకొనము, అనుదినం విజయం అనుగ్రహించమని దేవుని ప్రార్థించమని అతన్ని ప్రోత్సహించింది. అమ్మమ్మ సలహా ప్రకారం న్యూటన్ అనుదినము ప్రభువా, ఈ దినం నాకు విజయం అనుగ్రహించమని ప్రార్థించేవాడు. అతని ప్రార్థన ఆలకించిన దేవుడు అతనికి విజయం అనుగ్రహించాడు. మరియు అతని జీవితంలో అతిపెద్ద విజయమును ఆ విజయం సాధించాడు. అవును, గురుత్వాకర్షణ శక్తి నియమమును అతను కనుగొన్నాడు. అది ఈ లోకమును ఇంతకుముందు ఎన్నడూ తెలియని ఆవిష్కరణ. ఈనాడు ఆయన గొప్ప శాస్త్రవేత్తల్లో ఒకటిగా ప్రఖ్యాతిగాంచాడు. ఇది కేవలము యేసు ప్రభువును నమ్ముకొని ఆయనకు ప్రార్థన చేయటం ద్వారా వచ్చినటువంటి గొప్ప విజయం. దేవుని బిడ్డ, నీ విషయంలో కూడా దేవుడు నీ యొక్క మరి యవనస్తుల నీ చదువులు నీకు ఏ జ్ఞానం కొదుగున్నదో ప్రభుని అడిగినట్లయితే ప్రభు నీకు గొప్ప జ్ఞానం ఇచ్చి విజయం దయచేస్తాడు. నీ యొక్క వ్యాపారంలో, నీ యొక్క కుటుంబ జీవితంలో, నీ సమస్తంలో కూడా ప్రభు గొప్ప విజయము సాతాను మీద మరి ప్రతి దాని మీద కూడా విజయం దయచేసి నువ్వు అన్ని విషయాలు లాభకరంగా ఉండేటట్టు ప్రభు చేస్తాడు. అదేవిధంగా దేవుడు మిమ్మల్ని కూడా హెచ్చిస్తారు. ఈనాడు మీరు గుర్తింపు లేని వారై ఉండొచ్చు, కానీ దేవుడు మిమ్మల్ని అత్యున్నతంగా హెచ్చించాలని ఆశించున్నాడు. దేవుడు మాత్రమే, యేసు క్రీస్తు ప్రభువా మాత్రమే మనకు విజయం అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే ఆయన విజయుడు. ఆయన పాపాన్ని, సాతాన్ని, లోకాన్ని, పాపాన్ని, సమాధిని జయించి జయశీలుడిగా లేచిన దేవుడు. గనుక అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థించండి, ప్రభు సన్నిధిలో కనిపెట్టండి. ఈ దినాన దేవుడు మీకు గొప్ప విజయాన్ని అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించినాము నాయన. నీ బిడ్డలకు విజయం అనుగ్రహించే దేవుడు అంటున్నట్లుగా నీ వాక్యాలు మనం చూస్తున్నాం తండ్రి. అవును ప్రభు, నిన్ను నమ్మి నీ ఆజ్ఞలను అనుసరించే బిడ్డలను గొప్ప విజయం దయచేసే దేవుడు నాయన. ఈ సమయంలో ఈ వాక్యం వింటూ ఎంతమంది అపజయం పాలై ఆ మారే వ్యాపారాల్లో, వారి జీవితంలో, వారి కుటుంబంలో నష్టపోయి అపనిందల పాలై ఉన్నారు. అలాంటి వారందరి పట్ల నీ కార్యం జరిగించుకొని వారి జీవితంలో గొప్ప విజయం దయచేయి నాయన. దేవాని స్తోత్రాలు చెల్లించుకున్నా తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేక మంది షేర్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చిన ప్రభా, ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, ఆర్థిక ఇబ్బందుల్లో నాయన, కోర్టు సమస్యల్లో, బిడ్డల వివాహాలు కాక సరైన ఉద్యోగాలు లేక చాలీ చాలని జీతాలతో మరి నాయన బాధలు అనిపిస్తున్నారు. అందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. అనారోగ్యంతో ఎమర్జెన్సీలను బిడ్డల పట్ల నీ కృప చూపించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగులు లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగులు ఈ నెలలో వచ్చునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో, ఆ మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్యలను దీవించండి. నీ దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి ఆయన. వారు రాకపోకలు సన్నిధించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేసి వారి జీవితంలో వారు చేస్తున్నటువంటి నాయన, వారు ఆరంభిస్తున్న ప్రతి కార్యములో వారి గొప్ప విజయము నాయన, జయము దయచేయమని కృపలో మీరు జ్ఞాపకం చేసుకోమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.